ఆయన వచ్చే వరకు మనం బ్రతుకుంటామో లేదో తెలియదు కదా, రేపు ఉంటామో లేదో తెలియదు కదా. ఎన్నిసార్లు ఆయన మీ గదిలోకి వస్తాడో తెలుసా మీరు మాట్లాడతారేమోనని. నిద్ర లేవగానే ఫోన్ పట్టుకుంటావు కానీ నిద్ర లేవగానే ఒక్కసారి మోకరించి ఆయనతో మాట్లాడడం అలవాటు చేసుకో. ఒక నెల ఉదయం లేవగానే ఫస్ట్ మోకరించి ఆయనతో మాట్లాడు. ఆయన వెయిట్ చేస్తూ ఉంటాడు, నువ్వు ఎప్పుడెప్పుడు లెగుస్తావా అని. బహుశా నీకు ఆయన స్వరం వినబడదు. రెండు నెలలు వినబడదు, సంవత్సరం వినబడదు. అయినా ప్రార్థిస్తూనే ఉండు, నీ మాట ఆయనకు వినబడుతుంది. రెండు సంవత్సరాలు గడిచిపోతుంది, ఆయన స్వరం నీకు వినబడకపోవచ్చు, కానీ నీ స్వరం ఆయనకు వినబడుతూ ఉంటుంది. నువ్వు నిద్ర లేవడానికి ముందు ఆయన నీ ముందుంటాడు. నువ్వు నిద్ర లేవగానే ఫోన్ పట్టుకుని ఏదో అప్డేట్స్ చూస్తుంటే ఆయన బాధపడుతున్నాడు, నేను కదా నాన్న నీకోసం వచ్చాను, ఏం చేస్తున్నావురా నువ్వు అని. త్రీ ఇయర్స్ కావచ్చు, ఫోర్ ఇయర్స్ కావచ్చు, బహుశా ఆయన స్వరం నీకు వినబడకపోవచ్చు. కానీ గుర్తుంచుకో, ఈ మధ్యలో ఏదో ఒక రోజు దేవుడు తప్పక నీతో మాట్లాడతాడు. ఖచ్చితంగా ఆయన స్వరం నీ వైపు వస్తుంది. ఆ రోజు మనుషులు నీ ముందు ఆ నిలువలేనంత శక్తి నీకు వస్తుంది.